11 సీట్లకే పరిమితమైన జగన్ ఇప్పుడు కొత్త రాజకీయం మొదలుపెట్టారు. నాటి ఎన్నికల్లో తన ఓటమికి కారణమైన అంశాలపై ఫోకస్ చేశారు. తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా పార్టీ నేతలపైన వరుస కేసుల వేళ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీలో సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. పార్టీలో చేరికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో కాంగ్రెస్ ముఖ్యులు కొందరు వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఇందుకు ముహూర్తం ఖరారైంది. మాజీ సీఎం జగన్ బెంగళూరు కేంద్రంగా ఆపరేషన్ కాంగ్రెస్ నిర్వహిస్తున్నారు. వైసీపీలోకి చేరికలను ప్రోత్సహించాలని డిసైడ్ అయ్యారు. కూటమి పార్టీలు అధికారంలో ఉండడంతో ఆ మూడు పార్టీలను వ్యతిరేకించే సీనియర్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇందుకోసం తన పార్టీలోని సీనియర్ నేతలతో గతం కంటే భిన్నంగా కీలక అంశాల్లో అభిప్రాయాలకు ప్రాధాన్యత పెంచారు. సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతలతో టచ్లోకి వెళ్లినట్లు పార్టీ నేతల సమాచారం. తాజాగా ఇద్దరు కాంగ్రెస్ ముఖ్య నేతలు బెంగళూరులో జగన్తో సమావేశమైనట్లు తెలుస్తుంది. పార్టీలోకి రావడం ద్వారా వచ్చేది తమ ప్రభుత్వమేనని, ఆ సమయంలో తనకు తగిన గుర్తింపు ఉంటుందని హామీ ఇచ్చినట్లు చెప్తున్నారు. తూర్పు గోదావరికి చెందిన కాంగ్రెస్ నేత నేరుగా జగన్తో సంప్రదింపులు చేశారు. ఆయన తన వారసుని పార్టీలో చేరే అంశంపైన చర్చించినట్లు సమాచారం.